శ్రీ నాగపంచమి విశేష కుటుంబానాం పూజన కరిష్యే మమ యజమానస్య. తమ తమ నక్షత్రాలు కనుక గుర్తుకుంటే ఆ జన్మనామానికి ఒక నక్షత్రము, పిలిచే పేరుకు ఒక నక్షత్రం ఉంటుంది. ఆ నక్షత్రం పేర్లు తీసుకోండి. ఎవరు వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే, తెలియని వాళ్ళు లేకుండా పర్వాలేదు. చెప్పాలండి. జన్మ నక్షత్రేణ వ్యవహార నక్షత్రేణ జన్మరాశి చాలు రాశి జన్మ కుండల్య రాశి కుండల్య లగ్న కుండల్య వ్యాపార కుండల్య ఊచగ్రహస్య నీచగ్రహస్య మిత్రోగ్రహస్య శత్రుగ్రహస్య ఆదిదేవతాః ప్రత్యదేవతాః శ్రీ రాహుకేతు అనుగ్రహత ప్రాప్తి కుండలి మధ్య ద్వితీయ చతుర్థ అష్టమ ద్వాదశ స్థితవిత పూజన శ్రీ సంతాన నాగదేవత కుండలి దోష నివారణార్థ కరిష్యే. చెప్పాలి. అనంతాయ నమః, వాసుకే నమః, కర్పటాయ నమః, కంబళాయ నమః, శంఖపాలాయ నమః, పద్మాయ నమః, మహాపద్మాయ నమః, నాగేశ్వరాయ నమః, నవనాగేశ్వరాయ నమః. చెప్పాలి. నవకులాయ విద్మహి విషదంతాయ ధీమహి తన్నో సర్ప ప్రచోదయాత్. చెప్పాలి. శ్రీ మానసాదేవే నమః. ఓం శ్రీ మాత్రే నమః.
శ్రీ మాత్రే నమః.
ఓం నమః శివాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఓం భగవతే వాసుదేవాయ నమః.
ఇప్పుడు తమ తమ కోరికలు ఏమున్నా కోరుకోండి. అన్ని కార్యక్రమాలు మంచిగా జరగాలి, ఇంట్లో అందరు సుఖశాంతులతో ఉండాలి. మన వ్యాపారము ప్రతి ఒక్కరికి ఒక్కొక్క కోరికలు ఉన్నాయి. ఆ కోరికలు అందరూ నిర్మించాలని సంతాన నాగదేవతని వేడుకోండి. ఓకేనా? ప్రార్థనాహం పూర్వక నమస్కారాం కరోమి. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిపుర సుందరి సంతాన నాగదేవతాభ్యో నమః. ప్రార్థనా పూర్వక నమస్కారాం కరోమి. అలాగే ఒక చిన్న విన్నపము, మీ ఎంబడి చుట్టుముట్టు వాళ్ళు కూడా అందరూ బాగుండాలి, లోక కళ్యాణం ఉండాలని నాగదేవత కోరుకోండి. బస్. ప్రార్థనా పూర్వక సంతాన నాగదేవ మాతకి. ఇప్పుడు ఆర్తిజము అందరి పూలు ఒక దగ్గర చేసి ఒక బుట్టిలు ఇస్తే ఇక్కడ ఎక్కిచ్చేస్తాం.